Pista House to Palkonda bypass road అసంఘటిత కార్యకలాపాలకు అడ్డగా మారిందా? పాల్కొండ బైపాస్ లో పుట్టగొడుగుల్లా వెలుస్తున్న హోటళ్లు ప్రజలకు ఇబ్బందిగా మారాయా? ఆ హోటళ్ల వల్ల ప్రభుత్వానికి రెవెన్యూ జనరేట్ అవుతుందా? బైపాస్ లో ఎందుకు అన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి? బైపాస్ లో ప్రయాణించాలన్నా, బైపాస్ లో వాకింగ్ చేయాలన్నా ఈ చుట్టుపక్కల ప్రజలకు ఎందుకు భయం కలుగుతుంది? దయచేసి వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా విషయాలు బహిర్గతం అవుతాయి. పిస్తా హౌస్ నుండి పాల్కొండ వరకు ఏర్పాటు చేసిన బైపాస్ రోడ్ అనేది ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా ఇక్కడ నూతన కలెక్టరేట్ కానీ ఆఫీసులకు కానీ ఎవరైనా పోవాలి అన్నప్పుడు, లేదు మహబూబ్నగర్ నుండి అంటే బయటికి వెళ్ళాల్సిన వెహికల్స్ తొందరగా పోవడానికి ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి బైపాస్ ఏర్పాటు చేస్తారు. కానీ ఈ బైపాస్ అనేది భయాందోళనలు కలిగిస్తున్నాయి ఇప్పుడు. ఎందుకు అంటే మనం చూస్తే పిస్తా హౌస్ నుండి పాల్కొండ వరకు బైపాస్ చుట్టుపక్కల ఎన్నో హోటల్స్, అంటే చాలా షార్ట్ టైంలో ఎన్నో హోటల్స్ వెలుస్తున్నాయి. అయితే అసలు ఆ హోటల్స్కి పర్మిషన్ ఉందా? అసలు ఆ హోటల్స్ వల్ల నిజంగా మున్సిపాలిటీకి రెవెన్యూ జనరేట్ అవుతుందా? అయితే ఆ హోటల్స్ టైమింగ్స్ ఏంటి? ఏ టైం వరకు హోటల్స్ నడవాలి, బట్ ఏ టైం వరకు ఉంటున్నాయి? అయితే ఆ హోటల్స్ అసలు చాలా మంది ఇక్కడ మాట్లాడుతున్న విషయం ఏంటంటే అలాంటి హోటల్స్ కూడా అసంఘటిత కార్యకలాపాలకు అడ్డాగా మారుతుందని. ఎందుకంటే అక్కడ అమ్మేది చాయ్నే, కానీ కొంచెం రాత్రులు అయ్యేసరికి అక్కడ యువత కూడా చేరి సిగరెట్స్ కానీ డ్రగ్స్ అంటే గంజాయి లాంటిది కూడా వాడుతున్నారు. దానివల్ల చాలా గొడవలు అవుతున్నాయి. బర్త్డే పార్టీస్ అని, లేకపోతే రాత్రి పదైందంటే ఇష్టం వచ్చినట్టు హారన్లు కొడుతూ బైక్ రేసింగ్లు చేస్తున్నారని, దానివల్ల ఇక్కడ ఎంతో మంది యువత మృత్యువాత పడుతున్నారు, అంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి. అండ్ ఇంకొకటి కూడా మనం పక్కన స్క్రీన్లో కూడా చూస్తే ఒక హోటల్ ఒక దగ్గర ఉంది అంటే వాళ్ళు మళ్ళీ అంటే చౌరస్తాకి వెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ రావాలంటే కష్టమవుతుంది. అందరూ రాంగ్ రూట్లో పోతున్నారు. అలా రాంగ్ రూట్లో పోవడం వల్ల మనం ఇక్కడ రైట్ వేలో పోయినా కూడా రాంగ్ రూట్ వచ్చేటప్పుడు ఫాస్ట్ అవ్వడము, లేకపోతే మనం మన రూట్లోనే ఫాస్ట్గా పోవడం వల్ల రాంగ్ రూట్లో వస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. దానివల్ల చాలామంది మృత్యువాత పడుతున్నారు. అదేవిధంగా సాయంత్రం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇండ్ల వాళ్ళు ఎవరైనా వాకింగ్ చేయాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే యువత అందరూ హోటల్స్ నుండి బయటకు వచ్చి కూర్చొని వాళ్ళు అంటే కొంచెం కొన్ని కొన్నిసార్లు అసభ్యంగా కూడా ప్రవర్తిస్తున్నారని, ఎందుకంటే వాళ్ళు అప్పటికే డ్రింక్ చేసి ఉంటారు కాబట్టి దానివల్ల మాకు ప్రాబ్లం అవుతుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా రాత్రులు మాత్రం చాలామంది కేరింతలు కొడుతూ హార్న్లు కొట్టుకుంటూ బైక్ రేసింగ్ పది తర్వాత బైక్ రేసింగ్ చేస్తున్నారని సమాచారం. దయచేసి అయితే దీనిపైన అంటే ఇవన్నీ కూడా ఇక్కడ మహబూబ్ నగర్లో బాధ్యతగా ఉండే కొందరు పౌరులు దీనిపైన అధికారులకు అంటే అసలు ఏదైతే హోటల్స్ పెట్టినరో ఆ హోటల్స్కి పర్మిషన్ తీసుకున్నారా అని మున్సిపాలిటీ అధికారులకు కానీ, అసలు ఏవైతే ఏ ల్యాండ్ అయితే పెట్టినరో అవి నిజంగా నాలా పర్మిషన్ ఉందా అన్నట్టు రెవెన్యూ అధికారులకు కానీ, అదేవిధంగా ఇక్కడ అసంఘటిత కార్యకలాపాలు జరుగుతున్నాయని కానీ డిపార్ట్మెంట్ వారికి కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చారని తెలుస్తుంది. అయితే వాళ్ళు RTQ news ని సంప్రదించడం జరిగింది. అంటే ఆ బైపాస్లో ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నాయి, ఒక కథనం కూడా మీరు వేయండి అధికారులు కానీ, అదేవిధంగా చాలా మంది కూడా అప్రమత్తత అవుతారు. అండ్ ఇక్కడికి వెళ్ళి ఎవరైతే ఈ అసంఘటిత కార్యకలాపాలు చేస్తున్నారో, సమయం దాటి ఎవరైతే హోటల్స్ నడిపిస్తున్నారో, అదేవిధంగా బైక్ రేసులు చేస్తున్నారో, అదేవిధంగా ఒక టైం దాటి కూడా ఎవరైతే హోటల్స్ నడిపిస్తున్నారో, ఇక్కడ ఏదైతే వెహికల్స్ కూడా ఒక పరిమితి దాటి ఇష్టం వచ్చినట్టు అట్లా పోతుందో వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది. అదేవిధంగా అధికారులు కూడా అప్రమత్తమై వారిని కూడా కంట్రోల్లో పెడతారు, చర్యలు తీసుకుంటారని వాళ్ళు మనం రిక్వెస్ట్ చేశారు. వారి విన్నపం మేరకు మనము స్టోరీ చేయడం జరుగుతుంది. దయచేసి అధికారులు కూడా వీటిపైన అంటే ఎవరైతే మీకు కంప్లైంట్ ఇచ్చారో అదేవిధంగా ఈ స్టోరీని కూడా మీరు ఆధారంగా చేసుకొని దయచేసి మనం కొందరంటే సరే అంటే ఈ పరిమితిని మించి వెహికల్స్ నడపడం కానీ, రాత్రి బైక్ రేసింగ్ విషయంలో కానీ, హోటల్స్ కూడా అంటే వాళ్ళు నిజంగా ఛాయ్ అవే అమ్ముతున్నారా, ఇంకేమన్నా అక్కడ అసంఘటిత కార్యకలాపాలు బైపాస్లో జరుగుతున్నాయా, రాత్రి టైంలో కూడా బర్త్డే పార్టీలు చేసుకుంటూ అసంఘటిత కార్యకలాపాలకు వాళ్ళు పాల్పడుతున్నారా, ఇవన్నీ కూడా మీరు చూడడం వల్ల మనం ఒక రెండు మూడు ప్రాణాలమైనా కాపాడిన వాళ్ళం అవుతామని RTQ news కూడా ఈ యొక్క కథనం చేయాలని పూనుకోవడం జరిగింది. దయచేసి అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఈ అసంఘటిత కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మహబూబ్ నగర్ ఈ నూతన బైపాస్ వల్ల ఆ, చాలా వరకు కూడా అంటే ఈ మలుపులు ఉండడము, ఇక్కడ కొద్ది కొద్దిగా ఆ, ఈ రోడ్డుకి ఇరువైపులా వాణిజ్య సముదాయాలు ఏర్పడడం వల్ల ఈ మొత్తానికి కూడా రాత్రిపూట చీకట్లో రాత్రి వేళలో రాత్రి దాదాపుగా పది పన్నెండు గంటల సమయంలో కూడా ఈ మలుపుల దగ్గర ఇటు ఈ సడన్ గా ఈ బైక్ రైడర్స్ వీళ్ళందరూ కూడా ఈ చిన్నపాటి ఫుట్పాత్ నుంచి ఇటు నుండి దాటడము, దీనివల్ల చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే రోడ్డు నిర్మాణ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి బారికేడ్స్ ఏర్పాటు చేయాలి, లేదంటే చాలా వరకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ నెల లోపలనే ఇద్దరు వ్యక్తులు ఇక్కడ చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు. ఎందుకు అంటే ఈ బైపాస్ అంటే స్ట్రేట్ గా వెళ్ళిపోతుంది ఒక వే కాబట్టి ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు స్పీడ్ గా. ఆ స్పీడ్ గా పోతున్న క్రమంలో ఈ మధ్యలో నుంచి రావడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకోటి ఇక్కడ ఉండేటువంటి వాణిజ్య సముదాయాలు అన్ని కూడా ఏంటంటే పేరుకు ముందు చాయ్ హోటల్స్ గా నడిపించుకుంటూ వెనకాలగా ఏదో జరుగుతుంది అనే ఒక సంఘటనలు కూడా చాలా వరకు కూడా కంప్లైంట్స్ వచ్చినాయి కదా. దాని మీద ఇప్పటికే మేము మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం నుంచి మేము దీని మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మలుపులన్నిటి విషయంలో కూడా అక్కడ ఏదైతే రోడ్లు కట్ చేసి దాని మీదకి వెళ్ళి తప్పుడు మార్గంలో వెళ్తున్నటువంటి వాటిని కూడా సరిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మనకి ఈ బై- ఈ బైపాస్ రోడ్ ఏదైతే ఉందో పిస్తా హౌస్ నుంచి కొత్త కలెక్టరేట్ ఆ, ఈ వైపులో ఉన్న ఆ, ఈ రోడ్లో రోడ్డుకి ఇరువైపులా కూడా మనకు ఎన్నో రకాల క్యాంటీన్లు కావచ్చు, హోటల్స్ కావచ్చు, డిఫరెంట్ వ్యాపార సముదాయాలు కూడా వెలిసినాయి. ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. సో వీటన్నింటికి అసలు ప్రాపర్గా పర్మిషన్స్ ఉన్నాయా, ఏదైనా ల్యాండ్ అక్రోచ్ ఎన్క్రోచ్మెంట్ జరిగిందా, ఏదైనా ఆక్రమణలకు గురయ్యాయా, వీటన్నింటి మీద మేము మహబూబ్ నగర్ డెవలప్మెంట్ ఫోరం తరపున కానీ, నార్మల్గా ఇండివిజువల్గా కానీ, అటు మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, ఆర్డీఓ గారికి కావచ్చు, ఎంఆర్ఓ గారికి కావచ్చు, గతంలో కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మాకు తెలిసినంత వరకు ఎటువంటి చర్యలు అయితే తీసుకున్న దాఖలాలు అయితే లేవు. తర్వాత ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటంటే, మనకు పైకి కనిపిస్తున్నట్లు పైకి కనిపిస్తున్నట్లు ఈ రెండు ఈ రో ఈ రోడ్డుకు బైపాస్కి రెండు వైపులలో ఉన్న వ్యాపారాల సముదాయాల వెనకాల ఏదో అసాంఘిక శక్తులు, అసాంఘిక కార్యక్రమాలు లాంటివి జరుగుతున్నాయి అనేది ఈ చుట్టుపక్కల తిరిగే పబ్లిక్ టాక్. రెండోది, ఈ రోడ్డు పోంటి రాత్రిపూట కానీ సాయంత్రం ఆరు దాటిన తర్వాత కానీ జరిగే బైక్ రేసింగ్లు, బర్త్డే పార్టీలు, చిన్న చితక చిన్నపిల్లల గొడవలు కావచ్చు, వీటన్నింటి వల్ల ఈ చుట్టుపక్కల ఉండే పబ్లిక్ అనేది డిస్టర్బ్ అవుతుంది. వాకింగ్ చేసే వాళ్ళు వీళ్ళందరికీ చాలా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ విషయాన్ని కూడా మేము పలుమార్లు కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పెద్దగా ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే లేవు. కాకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము సాయంత్రం పూట పర్టికులర్గా ఈ ఈ రోడ్డు పోంటి మాత్రమే పెట్రోలింగ్ కోసం అని చెప్పి ఒక టీంని ఏర్పాటు చేసినామని చెప్పి చెప్పారు. వాస్తవమే, ఆ టీం అనేది పెట్రోలింగ్ చేస్తుంది. అది కాస్త ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఇంకా ఇంప్రూవ్ చేస్తే తప్ప ఈ రోడ్డు అనేది ఓన్లీ వెహికల్స్ యూసేజ్కి మాత్రమే పనికొచ్చే విధంగా మారుతుందని మేము ఆశిస్తున్నాము. మరో ప్రధాన సమస్య ఏంటి అంటే రాంగ్ రూట్స్ కావచ్చు. ప్రాపర్గా గవర్నమెంట్ వాళ్ళు డివైడర్స్ పెట్టినా కూడా ఆ డివైడర్స్ని బ్రేక్ చేసుకొని ఒక వే అనేది అవతలకి అవతలకి క్రియేట్ చేసుకొని ఇటు రావడం వల్ల కూడా ప్రతి వారం ఒక యాక్సిడెంట్ అనేది జరుగుతుంది. ఇది మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా రాత్రి పది దాటిన తర్వాత ఈ రోడ్డుకు రెండు వైపులా కూడా ఏమవుతుంది అంటే యువత బైక్ రైజింగ్లు, హారన్లు కొట్టుకుంటూ పబ్లిక్ డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేసుకుంటూ రాంగ్ రూట్లో రావడం వల్ల కూడా చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి. రీసెంట్గా ఒక రెండు మూడు రోజుల క్రితం కూడా ఒక రాంగ్ రూట్లో వస్తూ ఒక బైక్ యాక్సిడెంట్ అనేది జరిగింది. కాబట్టి ఇటువంటి అనేక సమస్యలు ఈ రూట్ ఈ ఈ రూట్లో ఉన్నవి. వీటన్నింటిని కూడా త్వరగా క్లియర్ చేయాలి. వీటన్నింటికి ఒక పరిష్కార మార్గం కూడా చూపించాలనేది కూడా మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం మన మామనార్ల బైపాస్ పరిస్థితి చూస్తే బైపాస్ అనేది ప్రమాద ప్రమాదాలకు అడ్డగా మారిందన్న. ఇక్కడ ప్రతిదీ వారంకి ఒక యాక్సిడెంట్ జరగడం వల్ల ఆ, ఆ, చాలా మంది కుటుంబాలు రోడ్డున పాలవుతున్నాయి. మెయిన్ ఇక్కడ ఆ, బైక్ రేసింగ్లు, ఇక్కడ బార్ షాపుల వల్ల నైట్ పూట వాహనదారులు కార్లు విత విపరీతమైన వేగంతో ప్రయాణిస్తూ మనం కరెక్ట్ అయినా అవతల అవతల వ్యక్తి కరెక్ట్ రావాలని ఇట్లా రూల్ లేదు. దానివల్ల మా జూనియర్ విద్యార్థి ఇట్లా ఇదే ప్రమాదానికి ఇక్కడనే బ- పాల్కొండ బైపాస్లోనే హఠాత్ మరణం పొంది వారం రోజులు కోమాలో ఉండి చనిపోయాడు అన్న, ఆ, మహేష్ రెడ్డి అని. అలాంటి యువత చాలా మంది ఇక్కడ బైపాస్ అభివృద్ధి కోసం అవుతుంది, మంచిదే. కానీ ప్రా పేదల ప్రజల ప్రాణాలు గిట్లా బైపాస్లో కలిసిపోతున్నాయి. మళ్ళీ మన అభివృద్ధి చెందాలంటే ఊరు అభివృద్ధి చెందాలి, ప్రజల ప్రాణాలు గిట్లా మనం కాపాడుకుంటేనే ఊరు అభివృద్ధి చెందినట్టు. ఇప్పుడు షాప్స్ గిట్లా రోడ్ల మీద పర్మిషన్ ఉండి, హోటల్స్ అన్ని పర్మిషన్ ఉండి పెడుతున్న వాళ్ళకి గిట్లా తెలియదు. మొన్న మీరు RTQ news ద్వారా కమిషనర్ గారిని అడుగుతుంటే సార్ వాళ్ళు ఏమంటున్నారు, మా కథనాలు వచ్చేంత వరకు మేము చూసి అప్పుడు రెస్పాన్స్ అవుతున్నాం. అంటే మీరు అక్కడ పాలన అనేది విస్మరిస్తున్నట్టే కదా. అధికారులు చోద్యం చేస్తున్నారు తప్ప ఏ ఎక్కడ ఏం జరుగుతుంది, అడ్డగోలుగా ఎక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఎక్కడ బైపాస్ ఆక్రమిస్తున్నారు, నాలాలు ఎక్కడ కబ్జా చేస్తున్నారు ఎవరికి సమస్య మీద అధికారులు దృష్టి సారించడం లేదు. ఒక కథనం అన్న ఆర్టికల్ ద్వారా సోషల్ మీడియాలో ప్రశ్నించడం దానినే అధికారులకు తెలియజేస్తున్నారు. అంటే మళ్ళీ మీరు ఏం పని చేస్తున్నట్టు, మీకు జీతాలు ఎందుకు, మీ జీతభత్యాలు ఎందుకు, ప్రజలకు పాలించడానికే కదా. ఇప్పుడు షాపులు విచ్చలవిడిగా నడుస్తున్నాయి, దానికి పర్మిషన్ ఉందా, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం ఏమైనా వస్తుందా? మళ్ళీ ఆదాయం రానప్పుడు మీ ఇంత ఏమంటారు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతుందని బైపాస్లో ఒక చెడ్డ పేరు మా పాలమూరుకి తీసుకొచ్చే విధంగా నడుస్తుంది ఇక్కడ పాలన. దాన్ని నియంత్రించాలి. ఇప్పుడు హోటల్స్ ఉన్నాయి, వాటి పర్మిషన్ ఎంతవరకు, అది పది తొమ్మిదిన్నర అన్న ఏదో ఒక టైమింగ్ ఉండాలి. ఇష్టం వచ్చినప్పుడు తెల్లార్లు హోటల్స్ అవి ఓపెన్ కావడం వల్ల అసాంఘిక కార్యకలాపాల నిలయంగా అడ్డంగా బైపాస్ రోడ్డు మారిందని ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వారికి వాకింగ్ చేసే వాళ్ళకు సాయంత్రం పూట ఫ్యామిలీతో రావాలా ప్రజలు దెంకుతున్నారు, ఏడా ఏమి యాక్సిడెంట్ అవుతుందో ఏందో అని వాళ్ళు ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది మన ఈ బైపాస్. దీనివల్ల ప్రజల ప్రజల ప్రాణాలకు ఏమంటారు ఒక షూరిటీ లేకుండా పోతుంది. అభివృద్ధి అని చూపిస్తారు కానీ అభివృద్ధి వల్ల ప్ర ప్రజల ప్రాణాలు చాలా గాలి కలిసేటట్టు ఉంది అన్న ఇక్కడ పరిస్థితి. దీనికి మీ ప్రజెంట్ ఇప్పుడు అన్న వీడియో తీస్తుంటే లారీలు కార్లు పోటీ పడి వేగంగా ఏమంటారు ప్రజలు గుద్దుకునేటట్టు వెళ్ళేటట్టు మేమే ఇక్కడ మాట్లాడితే మాకే మనసులో జంకు పుడుతుంది. ఇక్కడ స్పీడ్ లిమిట్ అనేది లేదా? ఈ ఆర్టికల్ ద్వారా మేము ఒకటే కోరుకుంటాం అధికారులకు, ఇక్కడ స్పీడ్ నియంత్రణ లేదు, అక్రమాల అడ్డాగా బైపాస్ మారుతుంది. దీన్ని అన్ని రూపుమాపి ఇది ఓన్లీ వాహనాలు రూటు మ్యాప్ ట్రాఫిక్ మళ్లించడానికి మేము కట్టాము అనేది మీరు పకడ్బందీగా ఇక్కడ డ్యూటీ చేస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. లేకుంటే ఇవి ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయే విధంగా తయారైందన్న బైపాస్.